మూడు కన్నులు ఉన్నాయంట, నాలుగు చెవులు ఉన్నాయంటే వెళ్ళి పరిగెట్టి ఎగేసుకొని చూస్తే ఓహో వింత ఏదేదో అని చూడొచ్చు. They those are very very common people who eat and excrete. నిజం చెప్పాలంటే వాళ్ళ కోసం గొర్రెల్లాగా వెళ్ళిపోయి ఏంటి యువత మరి ఇంత అధ్వానంగా తయారైపోతుంది. They eat and excrete, common human beings. రంగులు వేసుకుంటారంతే, లక్షలు ఖర్చు పెడితే తప్పితే వాళ్ళ మొహాలు మనం కూడా చూడలేము. కాబట్టి సెలబ్రిటీస్ గిలబ్రిటీస్ ఏం లేదు, ఆల్ are human beings. దేవుడి కోసం వెళ్తూ ఉంటే ఒక అర్థం ఉంది. మనుషుల కోసం కొట్టుకొని తొక్కిసలాటలో సచ్చేదాకా దెబ్బలు తగిలించుకొని దెబ్బలు రక్తాలు కార్చుకొని పోయే అంత ఏం చేశారు వాళ్ళు? ఇరవై ముప్పై ఏళ్ళు అయ్యా బాబులు పెంచారు నాయన. నీ రక్తము నీ చెమట వాళ్ళకు ఉపయోగించు, పుణ్యమన్నా లభిస్తుంది, భగవంతుడి నుంచి మోక్షమన్నా లభిస్తుంది. ఎందుకు నీ దగ్గర డబ్బు దండుకొని నాలుగు కార్లు కొనుక్కున్న వాళ్ళ కోసం నువ్వు ఎగేసుకొని పోయి ఇలా గొర్రెలు ఉన్నంత వరకు సెలబ్రిటీలు అవుతూనే ఉంటారు. మీ నాన్న చెప్పులకు గతి లేక ఉంటాడు, నీ తండ్రికి చెప్పు గతి లేదు. మీ నాన్న బట్టలు చూసుంటావు ఎప్పుడన్నా? అవే నాలుగు జతల బట్టలు చినిగిపోయిన రెండు బనీన్లు వేసుకుని ఉంటాడు. కానీ నీకు ఖర్చులకు డబ్బులు ఇస్తాడా? ఆ ఖర్చులకు డబ్బులు ఇచ్చిన దాంతోనే సెలబ్రిటీలు నాలుగు ఐదు బిఎండబ్ల్యూ కొని ఉంటారు. తండ్రి పాదసేవ చేయండి, తల్లి పాదసేవ చేయండి, తల్లికి పా కాళ్ళు ఒత్తండి. దేవుడు వాళ్ళకన్నా గొప్ప వాళ్ళు సాక్షాత్ దైవస్వరూపం, దేవుళ్లతో సమానం. వాళ్ళలో చూసుకోండి సెలబ్రిటీలు మాచిపోయిన వాళ్ళ మొహాలు, ముడతలు పడిపోయిన మొహాలు ఎందుకైపోయాయి? మీకోసం మీకోసం కష్టపడి పడి పడి వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదని ఈరోజు ఇలా అయిపోతే వాళ్ళనేమో మూలను పడేసి రంగులు వేసుకునే వాళ్ళ కోసం రక్తాలు కార్చుకొని తొక్కిసలాటలో పడతారు. ఏమీ లేదు, డొల్లా డొల్ల తప్ప ఏం లేదు. ఇది పూసుకొని తీసేస్తే దానికన్నా పాచి పని చేసుకునే వాళ్ళు ఇంకా చాలా బాగుంటారు. ఓ సెలబ్రిటీస్ వచ్చారు, వెళ్ళి ఎగేసుకొని పోయి వాళ్ళు చూడద్దు చూ చూడడానికి ఏముంది? తీసేసి రమ్మనండి. మేకప్ లేకుండా, హెయిర్ స్టైల్ లేకుండా, ఏం లేకుండా రమ్మనండి. ఛాలెంజ్ చేసి చెప్తా, నువ్వే ఇంకా స్మార్ట్గా ఉంటావు. మీ అయ్యా బాబులు హీరోలు, నీకు నువ్వే హీరో, నీకు నువ్వే ఎప్పటికీ హీరో అనుకుంటూ ఉండు. ఏ ఏ సెలబ్రిటీ కోసం నువ్వు వెళ్ళవు. నేనైతే ఈరోజు ఏ రోజు ఈ రోజు కాదు కదా, జీవితంలో ఏ రోజు వెళ్ళను. వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే అంత ఎగ్జైట్ కూడా పడను. ఎగ్జైట్ పడే అంత ఏమి లేదు ఆడ సెలబ్రిటీల్లో. రంగు రంగు మొహాలు తప్పితే, రంగు తీసేసిన మొహాలు చూస్తే ఏముండదు. నిజ జీవితంలో హీరోలు మీ అమ్మ నాన్న, వాళ్ళ కోసం పరిగెట్టండి, వాళ్ళ కోసం పాకలాడండి. మీ రంగులు వేసుకునే వాళ్ళ గురించి కాదు.